ఒకటి నిమిషం టైం ఇచ్చిండు, ఒక్క నిమిషం కూడా కాదు. ఇక డైరెక్ట్ సభ వాళ్ళకు thanks చెప్తూ డైరెక్ట్ సీఎం ఒక్కొక్క మీటింగ్ కాదు 100 మీటింగ్లు ఒకేసారి పెట్టుకో రేవంత్ రెడ్డి, నీకు భయపడేది లేదు. ఒక్క మీటింగ్ కాదు 100 మీటింగ్లు ఒకేసారి పెట్టుకో. ఒక్కొక్క కోటి కాదు 100 కోట్లు వంచినా ఓటు మాత్రం ప్రసన్న హరికృష్ణకే ఓ సిద్ధమైపోయిందని చెప్తున్నా. ఏందన్న నీ కాన్ఫిడెన్స్ అనొచ్చు. నేను మొత్తం తిరుగుతున్నా ఇలా ఎస్ఆర్ఆర్ గ్రౌండ్కు పోయినా మేము ఆ కెమెరా ముందు వచ్చి చెప్పాం, కానీ ప్రసన్న హరికృష్ణ అంత మంచోడు ఈ మొత్తం అభ్యర్థులలో వెతికినా దొరకడని చెప్తున్నారు. మోడీ ముఖం చూసి ఒకటే అని బీజేపీ వాళ్ళు చెప్తున్నారు, రాహుల్ గాంధీ ముఖం చూసి ఓటేమని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. నేనేమంటున్నా, ప్రసన్న హరికృష్ణ ముఖం చూసి ఓటేమని చెప్తున్నా. ఇంకెందుకన్నా మోడీ ముఖం చూసి 8 ఎంపీ సీట్లు ఇచ్చారు కదా బండి సంజయ్ అన్న, సరిపోవా 8 ఎంపీ సీట్లు? కేసీఆర్ సార్కు 2 సార్లు అధికారం ఇచ్చారు కదా, 10 ఏళ్ళు సరిపోదా? రేవంత్ రెడ్డి 64 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చాం, సరిపోదా? కాంగ్రెస్ కు న్యాయం చేసిర్రు, బీఆర్ఎస్ వాడికి న్యాయం చేసిర్రు, బీజేపీ వాడికి న్యాయం చేసిర్రు. మరి ఒక బీసీ బిడ్డ, ఒక గీతా కార్మికుడి బిడ్డ తాటి చెట్టెక్కి కళ్ళు గీసి ప్రసన్న హరికృష్ణను జూనియర్ లెక్చరర్ చేస్తే ఆ బాధ మీకు తెలుసా అంజిరెడ్డి అన్న? ఆ బాధ మీకు తెలుసా నరేందర్ రెడ్డి అన్న? మనం పిల్లనిచ్చేటప్పుడే 100 మందిని అడుగుతాం, పిల్లగాడు మంచోడా, పిల్లగాడికి ఏమైనా చెడు అలవాట్లు ఉన్నాయా, వాడు ఏమైనా దొంగనా, వాడు ఏమైనా మాఫియానా, కల్తీగాడంటాం. ప్రసన్న హరికృష్ణ కన్నా మంచి పిల్లగాడు ఎవడన్నా ఉన్నాడా? మరి పిల్లనిచ్చేటప్పుడు ఎంత ఎంక్వైరీ చేసినప్పుడు, ఓటేసేటప్పుడు ఎంక్వైరీ చేయాలా వద్దా? ఓటేసేటప్పుడు ఎంక్వైరీ చేయాలా వద్దా? నేను బీజేపీ కార్యకర్తలను రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్క యాదవ బిడ్డకు జిల్లా అధ్యక్ష పదవి ఇయ్యలే, గంగపుత్రులకు ఇయ్యలే, ముదిరాజులకు ఇయ్యలే, విశ్వకర్మలకు ఇయ్యలే, వడ్డర్లకు ఇయ్యలే. మేము ఓటు పీకడానికి నేను అడుగుతున్నా. కాంగ్రెస్ వాళ్ళది ఒక్క చైర్మన్ పదవి బీసీలకు ఇయ్యలే, గౌడ్లకు లేదు, ఈ బురూరు కాపులకు లేదు, ఎవరికి లేదు. చైర్మన్ పదవి ఇయ్యవు. కనీసం ఒక ఎమ్మెల్సీ ఒక బీసీకి ఇవ్వచ్చు కదా. సిగ్గు లేకుండా నరేందర్ రెడ్డికి ఇచ్చి మళ్ళా బీసీల ఓట్లు వేయండి రా, మా సంఘ నాకండి అంటూ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి సంఘ నాకడానికి సిద్ధంగా ఉన్నారా? మనకు సిగ్గు లేదా? మనకు శరం లేదా? మనకు సిగ్గు శరం ఉంటే పోనీ నరేందర్ రెడ్డి ఏమైనా మంచోడా? ఎవరికన్నా కన్సెషన్ ఇచ్చిండా? ఎవడి ఫోన్ అన్నా లిఫ్ట్ చేసిండా? ఎందుకు వెయ్యాలరా నరేందర్ రెడ్డి ఓటు? బీజేపీ కార్యకర్తలకు కూడా చెప్తున్నా, ఒకటే మినిట్, నాకు ఫోన్ చేసి చెప్తున్నారు బీసీలను బీజేపీలో తొక్కుతురు అని అంటారు. తొక్కుతే తొక్కించుకోవడానికి, గిల్లితే గిల్లించుకోవడానికి పోకిరి సినిమాల ముమైత్ ఖాన్లమా?
తిరగబడదామా? చీము నెత్తురుందా? రోషముందా? వాకర్సే మేకర్స్ అవుతారు, ఓటర్లే షూటర్లు అవుతారు, ఓటర్లే ఫైటర్ అవుతారు. పులిని బంధిస్తే పిల్లిని రూమ్ లేసి బంధించిన తిరగబడ్డదట. BC లకు సిగ్గు లేదా? శరం లేదా? కడుపు అన్నం తింటలేమా? వాడు ఎంత దొక్కలరా మనంలోని. 5% 20 లక్షల మనుషులే చంపి పడేసిండు. అయినా వాడికి వేస్తావా? ఒక లాస్ట్ ఒకటి చెప్తా, ఒకటొక్కటి ఒక కుక్క ములుగుతుందట, మొల మీద ములుగుతే ఉయ్యి ఉయ్యి అంటే మైపాల్ యాదవ్ అంటాడు. అట్లా పోయి ఎందుకు కుక్క ములుగుతున్నావు అంటే కింద మొలకొచ్చింది బొర్రకు పొట్టకు ములుగుతున్నా అంటుంది కుక్క. మరి అంత ములుగు బదులు లేచి వెళ్ళిపోతే అయిపోతుంది కానీ కుక్కను అడిగిన నేనే. ఆ కుక్క ఏం చెప్పింది తెలుసా? ఈ నొప్పి సమ్మగా ఉందంటుంది. ఇప్పుడు ఈ కుక్క ప్లేస్లో ఉంది మన బీసీలే. ఆ రేవంత్ రెడ్డి సమ్మగా ఉందా? ఆ బీజేపీ వాళ్ళ సమ్మగా ఉన్నారా? మనకు సిగ్గు లేదా? నొప్పి కలిగినప్పుడు లేచిపోవాలా వద్దా? ఎంతమంది సిద్ధంగా ఉన్నారు లేచిపోవడానికి? చేతులు అటండి. ప్రసన్న కృష్ణ గెలిపిద్దామా? ఈ గెలుపు గెలుపు భారతదేశానికే మలుపు కావాలి. Not only Telangana, భారతదేశంలోనే BC లకు టికెట్ ఇవ్వాలి. మంచోడు, మేధావి, ఇంతకంటే క్వాలిఫికేషన్ ఏం కావాలరా? ఇంకెన్నొత్తులు తొక్కుతారా బీసీలను? తొక్కితే తొక్కించుకోకురా నా కొడకల్లరా. మెడలు పట్టి సింహం లాగా, ఉగ్ర సింహం లాగా ఫ్లూట్ జింక ముందు రే, బీసీల ముందు కాదురా అని చెప్తూ జై తెలంగాణ, జై BC, జై BC, ST, OC అందరు జై. మేము దొంగలకు వ్యతిరేకం, రెడ్లకు వ్యతిరేకం కాదని చెప్తూ రెడ్డిలోని మంచోళ్ళందరూ కూడా ప్రసన్న హరికృష్ణ కోటేయాలి. రామ్ రెడ్డి అన్న రోజు నా కార్ డ్రైవ్ చేస్తున్నాడు. నేను బీసీ అన్న రెడ్డి అన్న బీసీలో నాకు చేంజ్ చేయి, బీసీలో నాకు చేంజ్ చేయి అంటుండు. ఇంత మంచి రెడ్లు ఉన్నారు, రాజిరెడ్డి అన్న లాంటి వాళ్ళు ఉన్నారు. మంచి రెడ్లంతా ప్రసన్న హరికృష్ణకే అండి. ఇక దొంగలంతా ఎవరికేస్తారు నాకు తెలియదు. జై తెలంగాణ, జై ప్రసన్న హరికృష్ణ. గెలిపిద్దాం, గెలిపిద్దాం, గట్టిగా గెలిపిద్దాం, గెలిపిద్దాం. లేదయ్యా నోర్లు లేవా, గుల్లించుకుంటారా? గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. Thank you so much.